ప్రధాని మోడీ రాక కోసం కూటమి ప్రభుత్వం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ప్రధాని సభను కనీవిని ఎరగని రీతిలో నిర్వహించుకోబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు. కర్నూలును డ్రోన్ హబ్గా కూటమి ప్రభుత్వం మార్చనుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు సమాంతర అభివృద్ధి జరగాలన్నదే సీఎం chandrababu ఆకాంక్ష అని వివరించారు. కూటమి సర్కార్ అన్ని జిల్లాల అభివృద్ధికి కృషి చేస్తోందని అంటున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుతో మా ప్రతినిధి మధుసూదన్ face to face.
భారత ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు పర్యటనకు ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తుంది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. సార్ చెప్పండి, ప్రధాని రాష్ట్రానికి ఎలాంటి లబ్ధి చేకూరుతారు?
ఈరోజు ఈ సుమారు 3 లక్షల మంది ఇక్కడ రాబోతున్నారని ఒక అంచనా ఉందండి. ఇప్పటికే అధికారులు అలాగే మా ఉమ్మడి పార్టీ నాయకులందరూ కూడా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఇది విజయవంతం చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. ముఖ్యంగా ఈ సభని మనం జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ప్రతి పేదవాడికి 15,000 దాకా కూడా లబ్ధి చేకూరుతున్నటువంటి సందర్భంలో మరి ఇది మోడీ గారికి ఆయనకు అభినందనలు తెలిసే సభగా మనం చెప్పుకోవచ్చండి. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా అన్ని ప్రాంతాలని సమపాలుగా డెవలప్ చేయాలి. అటు ఇప్పుడు విశాఖపట్నం చూసుకుంటే డేటా హబ్గా అక్కడ నడుస్తుంది. ఇక్కడ ఇది డ్రోన్ హబ్గా ఉమ్మడి కర్నూలు జిల్లాని డ్రోన్ హబ్గా చేయాలని ఒక ఆలోచన చేస్తున్నారండి. అలాగే అనంతపూర్ మనం మీటింగ్ కూడా పెట్టుకున్నాం మేము. అనంతపూర్ జిల్లాలో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ చేసి అక్కడ ఆల్రెడీ ఆటోమొబైల్ హబ్గా ఉంది, రేపు స్పేస్ హబ్గా చేయడానికి ఆస్కారం ఉందని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ఆయనకి అభినందనలు తెలుపుతూ ఈరోజు ఓర్వకల్లో కూడా మనం భారీ ఇండస్ట్రియల్ ఏరియాని ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో డ్రోన్ హబ్గా పెట్టాలని ఒక ఆలోచన కూడా చేయడం జరిగింది. దాని శంకుస్థాపన నిమిత్తం కూడా మోడీ గారు వస్తున్నారు. మోడీ గారు లాంటి టాల్ పర్సనాలిటీ ఒకసారి ఈ రాష్ట్రానికి వచ్చి ఆ శంకుస్థాపన చేస్తున్నారంటే ఆ ఏరియాకి మంచి ఇండస్ట్రీ పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడ మోడీ గారు స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా ఇక్కడ మనకి ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇండస్ట్రియల్ ఏరియా అనౌన్స్ చేశారు కనుక ఆలోచించేందుకు అవకాశం ఉంటుందని చెప్పి
ప్రభుత్వం తరఫున ఈ రాయలసీమ అనుబంధ జిల్లాలకు సాగునీటి ప్రాజెక్టులు
ఖచ్చితంగా మీరు అనేక ప్రాజెక్టులు తీసుకోండి. అవన్నీ కూడా chandrababu నాయుడు గారి హయాంలో తీసుకున్నవే. రేపు భవిష్యత్తులో కూడా ఈ తాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, ఆ ప్రాంతానికి అవసరమయ్యే దాన్ని బట్టి ఇండస్ట్రీస్ కావచ్చు, తేడానికి ఉమ్మడి పార్టీ అంతా కూడా చాలా కృషి చేస్తుందండి. అందులో భాగంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారిని తేవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఉమ్మడి పార్టీ నాయకత్వం అంతా కూడా అన్ని ప్రాంతాలని సమపాల్లో ఇండస్ట్రియల్గా డెవలప్ చేయాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందరికీ కల్పించాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నది. ప్రధానంగా నీటి ప్రాజెక్టుల మీద కూడా ప్రాముఖ్యత, దానికి ప్రయారిటీ ఇచ్చి ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
రాయలసీమ జిల్లాలకు మోడీ వరాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు. వీడియో జర్నలిస్ట్ శివశంకర్తో మధు, Raj News, కర్నూలు.